నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మకర రాశి మే నెల అంటే ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఆల్రెడీ ఫిఫ్త్ మంత్‌లోకి ఎంటర్ అయిపోతున్నాం. చాలామంది అడుగు మనకి కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు, సార్ మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు మకర రాశి కోసం చాలా బాగుంటుందని సామాజిక మాధ్యమాల్లో మేము ఏ వీడియోలో చూసినా చెప్తున్నారు. అలాగే మేము ఎవరిని నమ్మాలో మాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చూసుకున్నా సరే మకర రాశికి ఏ మాత్రం కూడా అస్సలు బాగోలేదు. రెండు వేల ఇరవై నాలుగు చాలా మహా అద్భుతం అన్నారు. నిజంగా బాగుంటుంది కదా, మా పనులన్నీ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా, మా వ్యాపారాలన్నీ వృద్ధి అవుతాయి, మ్యారేజ్లు సెట్ అవుతాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయని ఎంతో ఆశతో చూసాము. కానీ ఆల్మోస్ట్ జనవరి నుంచి కూడా అలాగే చెప్పుకుంటూ చెప్పుకుంటూ సామాజిక మాధ్యమాల్లో చెప్తున్నారు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఆల్రెడీ ఎలక్షన్స్లో జూన్ అంతా కూడా ఎలక్షన్ మూమెంట్లో పోతుంది. అలాగే జూలైలో నుంచి కూడా మరి already one year half year అంటే సిక్స్ మంత్స్ మనకి ఇలాగే వేస్ట్ అయిపోయి మరి మాకు ఎలాగ అంటే మళ్ళీ ఉగాది రావడానికి మళ్ళీ ఇంకా ఆరు నెలలే టైం ఉంది. మరి ఈ సంవత్సరంలో ఆరు నెలలు ఇలాగే గడిచిపోతే మరి మాకు ఫ్యూచర్ ఎలాగా, మేము ఎలాగా మరి మాకు అయ్యే అవకాశాలు, మాకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎలాగున్నాయి, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్లో ఫ్యామిలీ శాంతులు ఎలా జరుగుతాయి, గొడవలన్నీ తగ్గి మేము సుఖ సంతోషాలతో ఎలాగుండగలుగుతాం, అలాగే వ్యాపారాలు డెవలప్మెంట్ ఎలాగా, గవర్నమెంట్ జాబ్లు ఎలాగా, ఇవన్నీ కూడా మరి అంటే మరి అంతమంది చెప్తున్నవి ఏంటి సార్ అని చెప్పి మన కామెంట్స్ రూపంలో చాలామంది అడుగుతున్నారండి. అంటే మనం ఇవన్నీ పరీక్షించిన తర్వాత నేను అందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను. ముఖ్యంగా ఇవన్నీ తెలుసుకోవడానికి మీకు అన్ని ప్రతిదీ కూడా వివరించి చెప్తాను. అందుకే చాలామంది చెప్తున్నా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేసుకోగలుగుతాం. ఇంకా మీకు నేను ఇంకా చాలా మంచి మంచి విషయాలన్నీ చెప్పగలుగుతాను కాబట్టి అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అందుకే ఇప్పటివరకు ఎవరైనా కొత్తగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అలాగే ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మనకి ఈ మకర రాశి కిందకు వస్తాయి. మనం చూసుకున్నట్లయితే ఆదాయం చూసినా సరే చాలా మిగతా రాశులందరి మీద చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఖర్చు కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అంటే మీ చేతిలో అవనివ్వచ్చు, మీ ఫ్యామిలీ, మీ భార్య చేతిలో అయితే నా చేతిలో డబ్బు ఖర్చు అయిపోతుంది కదా అని చెప్పి మీ భార్యకి మెయింటెనెన్స్ అప్పు చెప్పినా సరే ఆవిడ చేతిలో కూడా డబ్బు అనేవి నిలబడవు. అలాగే హెల్త్ ఇష్యూస్ మీద ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే భార్య భర్తల మధ్య డిస్టర్బెన్స్ అనేవి కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటి కోసం మనం చర్చించుకునే ముందు మనకి మే నెల నుంచి ఎలా ఉండబోతుందని చూసుకున్నట్టు ముఖ్యంగా చదువుకునే పిల్లలకి చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మనం చాలా ముందుగా చెప్పుకున్నాము. ఎందుకంటే టెన్త్ క్లాస్ అవ్వచ్చు, inter first year, second year, J E E mains exams మీకు మంచి మార్కులతో పాస్ అవుతారమ్మా పిల్లలని మీకు నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ చెప్పాను. అలాగే వాళ్ళందరూ కూడా కామెంట్స్ రూపంలో గురువుగారు మా పిల్లలు చాలా చక్కగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అవనివ్వచ్చు, సెకండ్ ఇయర్ అవ్వచ్చు, టెన్త్ క్లాస్లో కూడా మంచి మార్కులతోటి మాకు పేరు తెచ్చే వే విధంగా వాళ్ళు మంచి మార్కులతోటి పాస్ అయ్యారని చెప్పి మన కామెంట్స్ రూపంలో తెలియజేశారు. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అలాగే ఈ మ్యారేజ్ విషయానికొస్తే ఆల్రెడీ మూడం వచ్చేస్తుంది. మరి ఇంకో మూడు నెలలు మూడం అంటున్నారు. ఇప్పటికి ఆరు నెలలు, అక్కడికే తొమ్మిది నెలలు అయిపోతుంది. మరి మాకు రెండు వేల ఇరవై నాలుగులో సామాజిక మాల్లో మంచి మంచి మ్యారేజ్‌లు అయిపోతే మాకు మీకు మా మీకు మ్యారేజ్‌లు అయిపోతాయి. ఇప్పటిదాకా అవ్వలేదని చెప్పి చాలామంది మనకి చె చెప్తున్నారు. మరి అప్పుడు ఎలాగండి అని చెప్పి మన కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను. మీకు అక్టోబర్, నవంబర్ ఆర్ డిసెంబర్‌లో మీకు మ్యారేజ్ అనేది సెట్ అవుతుంది. అంటే ఇప్పటిదాకా మీకు మీరు అనుకునేటువంటి మ్యారేజ్ అనేది సెట్ అవ్వక చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్‌లు మంచి అంటే మీ తాహతు తగ్గట్టు అంటే మన ఎవరైనా సరే మన పాప వేరే ఇంటికెళ్తుంది అనుకుంటే ఒక మంచి అంటే మళ్ళీ పాప మళ్ళీ వెనక్కి చూసుకోకుండా అంటే మ ధైర్యంగా మనం ఆ ఇంటికి ఇవ్వగ ఇస్తే మన పాప భవిష్యత్తు చాలా బావుంటుంది అనేటువంటి ఒక మంచి కుటుంబంలో ఇద్దామని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి తల్లిదండ్రులు అదే. అలాగే మంచి సంబంధం అనేది రైట్ అయ్యి చాలా మ్యారేజ్‌లనేవి సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే జనవరి ప్రథమార్థంలో గాని, డిసెంబర్‌లో గాని మ్యారేజ్‌లు కూడా అయ్యే అవకాశాలున్నాయి కాబట్టి ఎవ్వరూ కూడా బ భయ బాధపడి భయపడవలసిన పని లేదు. అలాగే ఎవరైనా సరే సామాజిక మానవులు భయపెట్టినట్లయితే మీరంతగా భయపడవలసిన పని కూడా అసలు ఏమాత్రం లేదు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్న వాళ్ళు కూడా అక్టోబర్, నవంబర్‌లో కూడా మీకు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలు, వాళ్ళకి కూడా మంచి గవర్నమెంట్ ఉద్యోగాల్లో కూడా వాళ్ళు స్టాండర్డ్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే ఈ ప్రైవేట్ రంగంలో కొంచెం సాఫ్ట్‌వేర్ డిపార్ట్‌మెంట్‌లో కూడా మంచి జాబ్ కోసం అంటే హై సాలరీ కోసం చూస్తున్నటువంటి వాళ్ళు. ఆల్రెడీ కొన్ని సా సంస్థల్లో ఉద్యోగాలు చేసి మానేసి మళ్ళీ ఉద్య రెజ్యూమ్స్ పెట్టుకొని మళ్ళీ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలు అవ్వనివ్వచ్చు. వాళ్ళకి కూడా సాఫ్ట్‌వేర్‌లో మంచి అవకాశాలొచ్చి అక్టోబర్, నవంబర్‌లో వాళ్ళు హ్మ్, ఒక మంచి జాబ్‌లో సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే వాళ్ళకి టైం కూడా చాలా ఈ మకర రాశి వారికి గుడ్ పీరియడ్ అంటాం. ప్రతి ఇయర్ కూడా హ్మ్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరిలోని ఈ మకర రాశి వాళ్ళకి ఆహ్, ముఖ్యంగా ఈ నక్షత్రాలు ఎవరైతే మనకి ఉత్తరాషాఢ, శ్రావణ నక్షత్రం అలాగే ధనిష్ట ఒకటి, రెండు పాద వాళ్ళకి పీరియడ్ ఫోర్ మంత్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కానీ, ముఖ్యంగా ఈ మార్కెటింగ్‌లో ఉన్న వాళ్ళకి గాని, ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఒక్క ఉదుటు చాలా అద్భుతంగా ఉంటుంది. బిజినెస్ అనేవి చాలా హైగా ఉంటుంది. కొంచెం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా, అలాగే సమస్యలు ఎక్కువగా ఉండి బాధపడుతున్న వాళ్ళు అవ్వచ్చు, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు అవ్వచ్చు. అందరికీ కూడా ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరిలోని మీ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కొంచెం కొంచెం రికవరీ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే అప్పులు ఊబిలో చిక్కుకొని చాలా ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా మంచి చాయిస్ అనేది ఈ హెల్త్ అదే మీకు రె- ఈ ఈ అప్పుల్లోంచి బయటపడడానికి రికవరీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనం మిగతా విషయాల్లో చూసుకుంటే మాత్రం ఒక మంచి ఒక అంటే ఏ విషయంలో చూసుకున్నా సరే మీకు అంటే ఇప్పటిదాకా గత నాలుగైదు సంవత్సరాల నుంచో ఆరు సంవత్సరాల నుంచో మకర రాశి వారు ఇబ్బందులు పడుతున్నప్పుడు మనకు ఆల్రెడీ సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోతుంది, ఇంకా మన గ్రోత్నెస్ ఎప్పుడు ఉంటుంది అని బాధపడేటువంటి మకర రాశి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మీకు రేజింగ్ అనేది జనవరి దాకా ఈ ఫోర్ మంత్స్ కూడా చాలా టాప్ లెవెల్లో ఉంటుంది. మీరు ఒక అద్భుతమైనటువంటి మీ జీవితాన్ని చూడగలుగుతారు. కాబట్టి ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అందుకే చెప్తున్నా. ఏవో పిచ్చి పిచ్చి వీడియోలన్నీ మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎటువంటి ఉపయోగం ఉండదు. అంటే ఒక మంచి ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి నెలలో కూడా ఏం జరగబోతుంది, ఏ ఏ రుద్రాక్షలు ధరించాలి, ఏ ఏ రత్నాలు ధరించాలి, న్యూమరాలజీ పాక ప్రకారంగా మీ లైఫ్ ఎలాగుండిపోతుంది, టారో కార్డ్స్ ద్వారా అంటే మనకి ఈజిప్షియన్స్ ద్వారా వాడేటువంటి టారో కార్డ్స్ ద్వారా మీ లైఫ్ ఎలా ఉండిపోతుంది, ఇలాంటివన్నీ కూడా నా ఛానల్లో ఉంటాయి. మీకు నేను ప్రతిరోజు కూడా వీడియో చేస్తాను కాబట్టి అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. మీ జీవితానికి సంబంధించిన మంచి మంచి విషయాలు, మీ గ్రోత్నెస్, మీ జీవితం గ్రోత్ పెరగడానికి, మీ లైఫ్ అనేది గ్రోత్ పెరగడం కోసం మీకు ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేస్తాను కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం జాగ్రత్త చూసుకోండి. ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి మే నెలలోనే కొంచెం ముడుకులకు సంబంధించింది, మైగ్రేన్ తలనొప్పి అవ్వచ్చు, విపరీతమైన అలసట, ఆయాసం వచ్చే హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీకు ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే ముందుగా వైద్యుని సంప్రదించండి. వైద్యుని సంప్రదించిన తర్వాత మీరు ప్రతి మంగళవారం కూడా ఈ మకర రాశి వాళ్ళు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. అలాగే మీరు వెంటనే దర్శనం చేసుకుని వచ్చేయకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎదుటిగా మీరు కూర్చొని గుడిలో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చొని ప్రార్థించండి. మీ మనసారా మీకు మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు అన్నీ కూడా అతనికి తెలియజేయండి. అలాగే మీరు వెళ్ళినప్పుడు ఒక పావు కేజీ స్వీట్ కానీ లేదంటే ఒక పేడ అరటిపళ్ళు కానీ తీసుకెళ్ళి ఆ స్వామివారి పాదాల దగ్గర ఒక కొంచెం ప్రసాదం కానీ పెట్టి మిగతాది ఆ గుడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మీరు పంచిపెట్టినట్లయితే మాత్రం మీ లైఫ్ అనేది చాలా గ్రోత్గా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు మే నెల నుంచి కూడా మీ జీవితం చాలా హైగా ఉంటుంది. ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అయితే మాత్రం మీ మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎవరిని నమ్మకండి. ముఖ్యంగా నేను మరీ మరీ చెప్తున్నాను, ఎవరిని కూడా నమ్మవద్దు. అది దూరపు బంధువులు అవనివ్వండి, దగ్గర బంధువులు అవనివ్వండి, అలాగే స్నేహితులైన అవనివ్వండి, లేదు లేదు నా నా ప్రాణానికి ప్రాణం నా స్నేహితులైనా అవనివ్వండి. ఏ సలహా ఇచ్చినా సరే, ఏం చేసినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి డిసిషన్ తీసుకోండి. ముఖ్యంగా మకర రాశి వాళ్ళు రాహు తాలూకా ప్రభావం వల్ల మీరు మాయ అంటే రాహు అనేదే మాయ, ఆ మాయలో చిక్కుకొని ఆస్తుల విషయంలో అవనివ్వచ్చు, మీరు ఏవైనా స్థలాలు కొనే విషయంలో అవ్వచ్చు, కొంచెం తడబడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా ఈ కేతు తాలూకా ప్రభావం వల్ల హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి.
బ్యాడ్ హ్యాబిట్స్‌కి కొంచెం దూరంగా ఉండండి. ముఖ్యంగా బెట్టింగ్ లాంటివి ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ జూదానికి సంబంధించిన క్రీడలకు సంబంధించిన జూదాలకు ఉన్నటువంటి చాలా దూరంగా ఉండండి. ఈ రాహు తాలూకా మాయ మాత్రం ఎంతంటే మనల్ని లైఫ్‌ని స్పాయిల్ చేసేస్తది కాబట్టి చాలా దూరంగా ఉండండి వీటికి. చాలా జాగ్రత్తగా ఉండండి మరీ మరీ మకర రాశి వాళ్ళు. అలాగే ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. Me Dilip.